హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక యూస్ఫుల్ వీడియో అనమాట. ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి స్త్రీకి తప్పకుండా చూడవలసినటువంటి వీడియో అనమాట. అందరికీ యూస్ఫుల్. ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి. రండి చెప్తాను ఏంటో. ఈరోజు ఏంటంటే ఇది చూడండి, గ్యాస్ స్టవ్ వెలుగుతూ ఉంది, గ్యాస్ అయిపోయింది అనమాట. గ్యాస్ అయిపోయిన తర్వాత నేను వంట చేస్తున్నాను, పప్పు బంగాళాదుంపలు అన్నీ ఉడుకుతూ ఉన్నాయి, మధ్యలో ఆగిపోయింది. ఇంకా ఇలాంటప్పుడు ఏం చేయాలి? మన ఇంట్లో మనకి స్పేర్గా సిలిండర్ పెట్టుకుంటాం కదా, సరే సిలిండర్ని ఫిట్ చేద్దామని తీసుకొచ్చి పెడుతుంటే ఎంత ట్రై చేసినా అది ఫిట్ అవ్వట్లేదు అనమాట. అంటే పెడుతున్నాను కానీ మనం బర్నర్ అది పైకి అంటాం కదా, అది గ్యాస్ రావడానికి, అది రావట్లేదు. ఏంటా అని చూస్తే, అంటే ఎవరైనా జనరల్గా ఇంట్లో తెలిసిన మగవాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని ఈజీగా క్లియర్ చేస్తారు. కానీ బట్ ప్రజెంట్ మా ఇంట్లో ఎవరు లేరు కదా, నాన్న లేరు, ఇక మా హస్బెండ్ బయట ఉంటారు. సో నేను అమ్మ ఉన్నాము. ఎలా అనేసి చూస్తూ ఉంటే అమ్మ దాన్ని ఇది వచ్చేసి ఇది నాన్న అప్పుడు తీసుకొచ్చారనమాట. దానితోటి లోపల ఏదన్నా అడ్డం పడి ఉందేమో అనేసి పట్టుకొని చూస్తే ఇది వాచర్ ఉంటుంది కదా, ఆ వాచర్ దగ్గర ఈ చిన్న ముక్క అనేది అడ్డం పడి ఉందన్నమాట. దాన్ని ఆ డస్ట్ అంతా క్లీన్ చేసేసి అమ్మ తీస్తే ఈ చిన్న ముక్క వాచర్ దగ్గర అడ్డం పడి ఉంది. సో దీనివల్ల ఏంటంటే అది గ్యాస్ అనేది బయటికి రావట్లేదు. అది మనం తిప్పుతాం కదా, బర్నర్ తిప్పేటప్పుడు కూడా అది తిరగట్లేదు అనమాట, స్టక్ అయిపోయి పట్టుకుంటుంది. చూడండి అసలు ఇట్లాంటి టిప్స్ మనం ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి, ప్రతి ఇల్లాలకి అవసరం అన్నమాట. మనం కుక్ చేసేటప్పుడు ఇంట్లో గబుక్కున మగవాళ్ళు ఎవరు లేరనుకోండి, వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, బయట పనిగా వెళ్తూ ఉంటారు. ఇంకా లేడీస్ ఏం చేస్తారు, నానా హైరాణ పడతారు కదా, వంట చేసేటప్పుడు మధ్యలో అయిపోతుంది గ్యాసు. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది, పప్పు బంగాళదుంప ఉడుకుతూ ఉన్నాయి, మధ్యలో ఆగిపోయింది. ఇంకేం చేయాలి, అమ్మ డేర్గా తీసి దాన్ని అదంతా క్లీన్ చేస్తూ ఉంది. అమ్మ చేతిలో ఉంది చూడండి, అది ఇట్లాంటి వాడి ఏదైనా అవసరం పడుతుందని నాన్న అది తీసుకొచ్చారనమాట. మేము గ్యాస్కి ఏదన్నా ఇబ్బంది కలిగితే దీంతోనే ట్రై చేస్తూ ఉంటాము. అదే మా నాన్న ఉన్నారనుకోండి, బయటికి వెళ్ళి ఎవరినన్నా తీసుకొచ్చి దీన్ని గ్యాస్ని రిపేర్ చేయించేవాళ్ళు. చూడండి నా పప్పు మధ్యలో ఆగిపోయింది, ఉడుకుతూ ఉంది, సగం ఉడికేసింది, ఇక ఆగిపోయింది, గ్యాస్ అయిపోయింది అనమాట. బంగాళదుంపలు కూడా అంతే, సగం ఉడికేసాయి. ఇంకా పాడైపోతాయేమో, ఇది ఏమో అసలు పని చేయలేదు, ఎలా దేవుడా అనేసి బాగా టెన్షన్ అయిపోయామన్నమాట.
అలా ఇంకా అమ్మ డేర్గా దీన్ని అంతా క్లీన్ చేసింది. డస్ట్ ఉంది కదా, కానీ ఇలాంటివి ఏంటంటే మనకి గ్యాస్ ఇచ్చేవాళ్ళు వాళ్ళ అవన్నీ చూసి మనకి మంచిగా ఇవ్వాలి. కానీ చూడండి ఎలాగైపోయిందో. అది వాచర్ అనేది కరెక్ట్గా ఫిట్ చేయలేదన్నమాట. ఫిట్ చేయకుండా సగంలో అది పైకి ఉంది, దానికి ఒక ముక్క అనేది అడ్డం పడి ఉంది. సో అందుకని మనం ఆ ఎగ్లెటర్ పెట్టినా కూడా అది ఇట్లా చూడండి అమ్మ తిప్పుతుంది కదా పైకి, గ్యాస్ ఆన్ ఆఫ్ చేస్తాం కదా, అది ఆన్ అవ్వట్లేదు. ఇంకా మళ్ళీ కొబ్బరి నూనె వేసి దాన్ని క్లీన్ చేసింది. టైట్గా ఉంది కదా అనేసి కొబ్బరి నూనె వేసి క్లీన్ చేసి మళ్ళా పెట్టింది. అప్పుడు కొంచెం పనిచేసింది అన్నమాట. ఇది యూస్ఫుల్లే కదా చెప్పండి, మీరైనా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటప్పుడు మనం చాలా హైరాణ పడిపోతుంటాం, టెన్షన్ పడతాము. ఇక ఫైనల్గా కొబ్బరి నూనె వేసి పెట్టేసామన్నమాట. ఆన్ అయింది, గ్యాస్ వచ్చింది, ఇక స్టవ్ వెలిగింది. దేవుడా అమ్మయ్య అనుకున్నాం మేమైతే. అమ్మ చాలా డేర్ చేసింది, ఇదంతా క్లీన్ చేసింది. నా వల్ల అయితే అసలు అవ్వేది కాదు, నేను భయపడేదాన్ని. నేను కుక్కర్ వాడను తెలుసు కదా మీకు, కుక్కర్ వాడను అనమాట. ఇట్లాగే పెట్టేస్తాను నేను నార్మల్గానే. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అనమాట. అందరూ షేర్ చేసుకోండి. దీనివల్ల ఈరోజు మాకు గ్యాస్ అనేది బయట వచ్చేసింది అనమాట. ఇది చాలా యూస్ఫుల్. ఓకేనా, thank you అండి. Thank you for watching my videos. Bye.